సార్ లైట్ ఉన్నది బ్యాక్ సైడ్. రెడీ సార్, ఒకసారి కెమెరా ఫేస్ సార్, మీరు కొంచెం బ్యాక్ జరగండి సార్, మిడిల్ జరగరా బ్యాక్ సైడ్. ఓకేనా? Yeah ready sir, ఒకసారి చూడ కెమెరా ఫేస్.
అందరికీ కూడా యేసు ప్రభు యొక్క శ్రేష్టమైన నామములో అందరికీ తొమ్మిదవ కీర్తన శ్రీరక్షకుడు పుట్టగా పల్లవి చివరి చరణం పాడుట ద్వారా దైవ
ఆకాశ సైన్య కీర్తించుచు ఈ మాట ఈ హం
క్రీస్తునందు ప్రియమైన వారలారా, మీ అందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు, క్రిస్మస్ దీవెనలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు యేసు ప్రభువారిని ఈ లోకానికి మరి వెలుగుగా పంపించడం, దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు మానవాళి పట్ల ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి ప్రేమను మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతించేటటువంటి గొప్ప తరుణం ఇది. మరి ఈ సందర్భంలో దేవుడు ప్రతి ఒక్కరికి దేవుని స్వరూపంలో దేవుని పోలిక చొప్పున సృజించి మానవాళందరికీ కూడా దేవుడు అపారమైనటువంటి ప్రేమను దేవుడు చూపించాడు. కాబట్టి ఈ దేవుని ప్రేమను పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ పొరుగు వారికి ఏ మతమైనా, కులమైనా, భాష అయినా, ఏదైనా సరే ఎటువంటి భేదం లేదు, దేవుని ప్రేమ అందరికీ సమానమే అనేటటువంటి ఆ దృక్పథంతో దేవుని ప్రేమను అనేక మందికి రుచి చూపించాలని, ప్రాముఖ్యంగా ఈ క్రిస్మస్ రోజు మీ అందరికీ కూడా శుభాలు, దీవెనలు, ఆశీర్వాదాలు కలగాలని నేను ప్రార్థిస్తూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను.
ప్రజలందరికీ కూడా Saint Matthew's Centenary Lutheran Church West Parish పక్షంగా Reverend Satish Babu parish pastor, నాతో జత పనివారు రెవరెండ్ మాణిక్యరాజు గారు అడిషనల్ పాస్టర్ గారు, చైర్మన్ శ్రీ బుల్లెత్తు మాథ్యూ గారు, ట్రెజరర్ శ్రీ కాళింత నిరంజన్ గారు, అలాగే పిసిసి ప్యారిస్ చర్చ్ కౌన్సిల్ సభ్యులందరి పక్షంగా క్రిస్మస్ శుభాలను తెలియజేస్తా ఉన్నాను. గుంటూరు పట్టణంలో ఈ ఆలయము విశేషమైనది. నిన్నటి నుండి వాతావరణం అననుకూలంగా ఉన్నా కానీ వేలాది మంది భక్తులు, అన్ని జాతుల వారు, అన్ని ప్రాంతాల వారు ప్రతి సంవత్సరం ఈ ఆలయానికి వచ్చి దేవుని ప్రార్థించడం ఆనవాయితీగా వస్తుంది. వారందరి కొరకు చక్కటి ఏర్పాట్లు చేయబడ్డాయి. అలాగే అందరూ సౌకర్యవంతంగా ఈ వేడుకలలో పాల్గొని దేవుని దీవెనలను అనుభవించినట్లుగా మరి త్రియేక దేవుడు ఆయన ఆశీర్వాదాలని మానవాళి అంతటికి కూడా శాంతిని అనుగ్రహించేవారు. క్రైస్తవ్యము శాంతి కాముక విశ్వాసాన్ని అందించేటటువంటిది. అటువంటి సమాధానము, నెమ్మది మానవాళి అంతటికి కలగాలని, ఏ మతంతోటి విభేదించకుండా, ఏ జాతితో దేశంతో కూడా విభేదించకుండా అందరినీ ప్రేమించమనేది ఈ క్రైస్తవ్యములో ప్రధానమైన బోధ అని అందరికీ తెలుసు. కనుక దానిని ప్రజలు గ్రహించి రాబో నూతన సంవత్సరంలో కూడా దీవెనకరంగా అందరూ వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. Thank you.
పరిశుద్ధ మత్తయి శతవార్షిక లూథరన్ దేవాలయం తరపున మా గుంటూరు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.